హలో అండి, ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ స్నాక్స్ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీల్ మేకర్ ఎగ్తో ట్రై చేసే ఈ రెసిపీ మటన్ చికెన్ కంటే బలం, అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వేడి నీళ్ళు పోసుకొని మీల్ మేకర్స్ అయితే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మీల్ మేకర్స్ నుంచి వాటర్ అనేది ఏమాత్రం ఉండకుండా పిండేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం మీల్ మేకర్స్ని ఒక బౌల్లోకి వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలండి. మనం తీసుకున్న మీల్ మేకర్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ ఇక్కడ రెండు కోడిగుడ్లు తీసుకొని సాల్ట్, అలానే చిటికెడు మసాలా పొడి, అలానే కారం యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం యాడ్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మొక్కజొన్న పిండి వేసుకోవాలి. లేదు మా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు అనుకున్న వాళ్ళైతే మైదా అయితే వేసుకోండి. ఆ తర్వాత చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీల్ మేకర్స్కి పట్టేలాగా కలుపుకోవాలండి. మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, స్పూన్తో కాకుండా చేత్తో కలిపితేనే మనకి ఇక్కడ అంతా చక్కగా మిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఈ విధంగా, ఆ తర్వాత ఇలా విస్కర్తో కలుపుకుంటే ఇంకా బాగా ప్రిపేర్ అవుతుందండి బ్యాటర్ అనేది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయండి. ఇక్కడ కడాయి పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదండి ఆయిల్. ఇప్పుడు మనము ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ మిశ్రమం కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మనకు చూస్తుంటే ఆమ్లెట్ లాగా ఫామ్ అయింది కదా. ఇలా ఒక థర్టీ సెకండ్స్ ఉంచిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేయండి. అయిపోయిందని అస్సలు అనుకోలేదు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకొక చిన్న పని ఉంది. ఆ ప్రాసెస్ కూడా అయిపోతే మనకి ఇక్కడ రెసిపీ అయితే కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ రెసిపీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత పప్పు చారులో కానీ, పప్పు టమాటోలో కానీ, సాంబార్లో కానీ, లేదంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. నేనైతే పప్పు టమాటోలో ట్రై చేశానండి, అల్టిమేట్ ఉంది టేస్ట్ అయితే. కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అదే ప్యాన్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. మనము పకోడీ చేసేటప్పుడు ఆనియన్స్ పొడవుగా కట్ చేస్తాం కదా, పొడవుగా కట్ చేసుకుంటేనే ఈ రెసిపీకి మంచి టేస్ట్ ఉంటుందండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఫైవ్ సెకండ్స్ అలా ఫ్రై చేసి ఆ తర్వాత ఒక టమాటో తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనము ముందుగా ఫ్రై చేసుకున్నప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసామండి, దాని తగ్గట్టుగా మనం ఇక్కడ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే ఉప్పు, కారం, మసాలా అనమాట.
ఉప్పు అయితే టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేయండి. కారం అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, ముందుగా వేసుకున్నాం కదా. ఇంకా మసాలా విషయానికి వస్తే చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇంకో విషయం ఏంటి అంటే ఆనియన్స్ అయితే మనకి ఏ మాత్రం ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అవుతేనే మనకి పప్పు చారులో కానీ పప్పులో కానీ తింటున్నప్పుడు పంటికి తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి కుక్ చేసి ఆ తర్వాత మూత తీసి చూసి ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. అబ్బబ్బబ్బ, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి మరి మీకోసం నేను ఎంత కష్టపడి కొత్తగా మంచి రెసిపీ చూపించాను కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇవ్వకపోతే ఏం బాగుంటుంది, లైక్ ఇచ్చేయండి. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.